దుగరాజపట్నం పోర్టు పనులు వెంటనే ప్రారంభించాలి. దుగరాజపట్నం పోర్టు పనులను వెంటనే ప్రారంభించాలని మాజీ కేంద్ర మంత్రి చింతామోహన్ డిమాండ్ చేశారు. ఉమ్మడి నెల్లూరు జిల్లా నాయుడుపేటలోని అంబేద్కర్ విగ్రహం వద్ద కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలతో కలిసి నిరసన తెలియజేశారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు దుగరాజపట్నం పోర్టు ఏర్పాటును అడ్డుకోవడం సరికాదన్నారు. వెంటనే పోర్టు పనులు ప్రారంభించాలన్నారు. పోర్టు ఏర్పాటు అయితే ఈ ప్రాంతం ఎంతగానో అభివృద్ధి చెందుతుందన్నారు.
స్లోగన్స్ ఏమన్నా.
ఈరోజు నాయుడుపేట అంబేద్కర్ విగ్రహం దగ్గర కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం తెలియజేయడం జరుగుతూ ఉంది. కారణం దుగరాజపట్నం. దుగరాజపట్నం పోర్టుని ప్రపంచంలోనే ఐదవ పెద్ద పోర్టుగా చేసేదాని కొరకుగా కాంగ్రెస్ పార్టీ విభజన చట్టంలో పెట్టి దాన్ని శాంక్షన్ చేయడం జరిగింది. దాని కొరకుగా ఒక లక్ష మంది రైతులు కోటీశ్వర్లు ఉండేవాళ్ళు ఈ పాటికి, ఒక లక్ష మంది బలహీన వర్గాలు మరి లక్షాధికారులు ఉండేవాళ్ళు, ఒక లక్ష మందికి ఉద్యోగాలు వచ్చేటువంటి దుగరాజపట్టణ ఓడ రేవుని ఆపినటువంటి గొప్ప ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు. నేను అడుగుతున్నాను చంద్రబాబు నాయుడిని, నువ్వు ఎప్పుడు అమరావతి పోలవరం, పోలవరం అమరావతి అంటావు, మరి దుగరాజపట్టణాన్ని నువ్వు ఎందుకు ఆపావు? ఎందుకు ఆపావు? ఎవరిచ్చారు నీకు ఈ హక్కు? చట్టానికి వ్యతిరేకం కదా, దాన్ని ఎందుకు జాబు రాశావు నితిన్ గడ్కరీకి? మరి తప్పు చేసిన తప్పును క్షమాపణలు కోరుకోవాలని సూళ్ళూరుపేట, గూడూరు, నాయుడుపేట ప్రజలకు క్షమాపణలు చెప్పాలని నేను సూటిగా చంద్రబాబు నాయుడిని అడుగుతూ, ఆయన అంటున్నాడు ఈ మధ్య జీరో కరప్షను, జీరో కరప్షను. నాయనా, మరి ప్రతి పోలీస్ స్టేషన్లో కరప్షన్ ఉంది, ప్రతి తాలూకా ఆఫీసులో కరప్షన్ ఉంది, ప్రతి ఎమ్మెల్యే ఈరోజు కరప్ట్ అయి ఉన్నాడు, ఏదో ఒక పది శాతం తప్పించి. మరి మంత్రులు కూడా దాదాపుగా కరప్షన్లో ఉన్నారు. మరి పిచ్చి పిచ్చి మాటలు ఆపేసి నీ యోగా ఎందుకా? యోగా పిచ్చోడా, ఏందా కావాల్సింది? పేద నిరుద్యోగులకు ఉద్యోగాలు, ఉద్యోగాలు వచ్చేటువంటి దుగరాజపట్నం నువ్వు ఎందుకు ఆపావు?
నీ యోగాలు, ఫాదర్స్ డేలు, మదర్స్ డేలు అన్నీ ఆపేసేయి. వెంటనే వెంటనే దుగరాజపట్టణ పోర్టు పనులు ప్రారంభించేందుకు నువ్వు వెంటనే పునాది రాయి వేయమని చెప్పి నేను డిమాండ్ చేస్తున్నా. మన ఈ ప్రాంతంలో నిరుద్యోగుల పరిస్థితి నిరాశాజనకంగా ఉంది. కన్నీటితో ఉన్నారు. బీటెక్లు పాస్ అయ్యారు. ప్రతి ఇంట్లో ఇద్దరు ఉన్నారు. ఈరోజు అమ్మా నాయన పెట్టిన తిండి తింటూ కష్టాల్లో ఉన్నారు, కృషించిపోతున్నారు. వాళ్ళకి సహాయం చేయాలి చంద్రబాబు నాయుడు. నువ్వు అవన్నీ ఆపేసే దేవతల రాజధాని అంటావు. ఏందయా దేవతల రాజధాని, దెయ్యాల రాజధాని? మరి ఇక్కడికి రావాల్సినటువంటి ప్రతి దాన్ని, దుగరాజపట్టణాన్ని, మన్నవరం బెల్ ఫ్యాక్టరీని, వీటన్నిటిని నువ్వు తీసుకురావాల్సిన బాధ్యత ముఖ్యమంత్రిగా మీదని నేను తెలియజేస్తూ, ఇంకేదైనా ప్రశ్నలు ఉంటే అడగమని మిమ్మల్ని చేతులెత్తి ప్రార్థిస్తున్నాను.
మరిన్ని న్యూస్ అప్డేట్ కోసం ఏ త్రీ న్యూస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి.